దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే కార్యక్రమానికి ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఓ చక్కని మాట చేత వాగ్దానముతో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. చూద్దామా? లేవియాకాండం పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం దేవుని వాక్యాన్ని చూస్తే, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను అని దేవుడైన యెహోవా ఆనాడు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి వాగ్దానం ఈనాడు మనకు కూడా ఏమని చెప్తున్నాడంటే, ఏం చేయకూడదు అంటున్నాడు? కీడుకు ప్రతి కీడు చేయకూడదని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా గమనించండి, మనుషులమైనటువంటి మనకు ఉన్నటువంటి స్వభావం, గుణం ఏంటో తెలుసా? ఎవరైనా మనకు రవంత కీడు తలపెట్టారంటే వాళ్ళకి ఖచ్చితంగా ప్రతి కీడు మనం చేయడానికి ఆశిస్తాం, ఆలోచన చేస్తాం, ప్రయత్నం చేస్తాం. అయితే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు నాకు ఇస్తున్న శ్రేష్టమైన వాగ్దానం ఏంటో తెలుసా? దేవుని బిడలారా, ఇదిగో కీడు చేసినటువంటి వారికంట కీడే చేయకూడదు అంటున్నాడు, మేలు చేయమని మాట్లాడుతూ వచ్చాడు. అంటాడు కదా, దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? కీడు చేయక ఏం చేయమన్నాడు? కోపముంచుకోకూడదు అంటాడు. రెండోది, పొరుగు వారిని కూడా ప్రేమించమని మాట్లాడుతూ వచ్చాడు. నేను చెప్తున్న ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే, మనకు కీడు చేసిన వారికి కూడా ప్రతి కీడు చేయకూడదని దేవుడే చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం తెలిసిన చక్కని మాట, భక్తుడైన దావీదు గారు, ఇదిగో సౌలు దావీదును సౌలు చంపాలని ఎంత ప్రయత్నం చేసినా దావీదు చేతికి సౌలు చిక్కినా కూడా దావీదు చంపకుండా విడిచిపెడితే దా సౌలు అంటాడు, దావీదా నాయనా, ఇదిగో నీ చేతికి నేను చిక్కినా కూడా నన్ను చంపకుండా విడిచిపెట్టావని చెప్పేసి దీవిస్తూ వచ్చాడు. అలాగనే ఏం జ్ఞాపకం చేస్తున్నంటే, మనం కీడు చేసినటువంటి మనకు ఎవరైనా కీడు చేస్తే వాళ్ళకి మేలు చేయాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. నువ్వు చేసే ఉద్యోగంలో నిన్ను ఆ కీడు తలపెట్టి తొలగించారా, వారి కొరకు రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేయి, దేవుడు వారిని దీవించాలని. ఇదిగో నువ్వు చేస్తున్న నీ పనిబాటులో ఎవరైనా నీకు కీడు తలపెట్టిన వారు ఉన్నారా, వారి నిమిత్తం నువ్వేం చేయాలో తెలుసా? ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేయి. వాక్యంలో రాశాడు, ప్రేమించమని ప్రభు చెప్తూ వచ్చాడు గనుక నా దేవుని బిడలారా, చక్కని మాట సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై రెండు వచ్చి అంటాడు కదా, కీడునకు ప్రతి కీడు చేసేదని అనుకొనవద్దు అని మాట్లాడుతూ వచ్చాడు. మనం ప్రతి కీడు చేయకూడదు అంటాడు. అలాగే రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఏమంటాడు తెలుసా? ఇదిగో ఆ కీడు ఎవరికైనను చేయకూడదని మాట్లాడుతూ వచ్చాడు. కీడు చేసిన వానికి ఎవరికి కూడా కీడు చేయకూడదని ఇదిగో పౌలు భక్తుల ద్వారా కూడా మనం వింటున్నాం. దేవుని బిడలారా, చక్కని మాట పేతురు గారు తన పత్రికలో రాస్తూ ఏమంటాడు తెలుసా? కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయకుండా వారిని ఏం చేయమన్నాడంటే ప్రేమించమని మాట్లాడుతూ వచ్చాడు, దీవించుడి అని మాట్లాడుతూ వచ్చాడు. గనుక ఈ ఉదయకాలపు వేళ నీవు నేను మనమందరూ కూడా మన ప్రభు మనకు నేర్పించినటువంటి శ్రేష్టమైన మాట ఏంటో తెలుసా? దీవించాలి, ఆశీర్వదించాలి. గనుక అలాగూ ప్రేమించి దీవించి దేవుని చేత ఆ గొప్ప మేలులు ఆశీర్వాదాలు పొందుకుందుముగాక. పరమ తండ్రి స్తోత్రాలు ఇచ్చిన వాగ్దానాన్ని దీవించండి. మా హృదయమను పలకల మీద మీరు రాసి ముద్రించి భద్రపరిచి మహిమను పొందుమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.